Hi friends, welcome to నమ్మండిరా Babu. Friends, ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఏంటి అంటే చిరంజీవి గారు లైవ్ ప్రోగ్రాంలో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడిన మాటల గురించి నేనేమనుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి గురించి తన తల్లి ఎంత బాధపడుతున్నారో, అన్నగా తను చిరంజీవి గారు ఎంత బాధపడుతున్నారు అనే విషయం గురించి చిరంజీవి గారు కొన్ని మాటలు మాట్లాడారు. అసలు ఆ మాటలు వింటుంటే అయితే నా మనసుకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది అనమాట. నాకు ఎందుకు ఆనందంగా అనిపించింది అంటే ఆయన మీద వీళ్ళకున్న ప్రేమను చూసి నాకు చాలా అంటే నిజంగా చాలా ఆనందంగా అనిపించింది అనమాట. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి జనం కోసం వచ్చిన వ్యక్తి, జనం మధ్యలో ఉండాలి, జనంతో ఉండాలి అనుకునే వ్యక్తి. పదవులు ఉండి జనాలకి సేవ చేయడం, జనాలకి మంచి చేయడం అనేది వేరు. ఏ పదవి లేకుండా ఆయన జనాలకి ఎంతో చేస్తున్నారు. అలాంటి వ్యక్తి నిజంగా పదవిలోకి వస్తే ఖచ్చితంగా జనాలకి మంచి చేస్తారనే నమ్మకంతో జన సైనికుడు అయిన పవన్ కళ్యాణ్ని ఖచ్చితంగా గెలిపించాలి అని అన్నగా ఆయన బాధ్యతను ఆయన నిర్వర్తిస్తూ గ్లాస్ గుర్తుకే ఓటు వేయండి అని అయితే చిరంజీవి గారు చెప్పారనమాట. ఒక అన్నగా తన వంతు సపోర్ట్ అయితే పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు ఆయన మాటల ద్వారా. చిరంజీవి గారికి హ్యాట్స్ ఆఫ్. ఇక ఈ వీడియో ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఓటు వేసే ప్రతి ఒక్కళ్ళు ఒకటికి 10 సార్లు ఆలోచించి ఏ ప్రభుత్వం వస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారో, ఆంధ్ర రాష్ట్ర యువతకు ఎవరైతే మంచి చేయగలరో ఆలోచించి ఓటు వేయాలని నేనైతే కోరుకుంటున్నాను. Okay friends, thank you.